ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు గురుపౌర్ణమి. మరి గురుపౌర్ణమి అంటే ఏంటి, అసలు ఎలా జరుపుకుంటారు, దీని ప్రాముఖ్యత ఏంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వికాసానికి మూల బిందువైన విద్యను బోధించి, తమస్సు తొలగించి, జీవనాన ఉషస్సు వెలిగించి శాశ్వతమైన తేజస్సు అందించేవాడు గురువు. అజ్ఞాన చీకట్లను జ్ఞానకాంతులతో పారదోలే దివ్య చైతన్య స్ఫూర్తి గురువు. జ్ఞానశక్తితో, ఉదాత్తమైన యుక్తితో శిష్యుల సందేహాలను నివృత్తి చేస్తూ వారి అభ్యున్నతిని ఆకాంక్షించే ఉన్నత మూర్తి గురువు. విద్యాభ్యాసం ద్వారా హితోపదేశం చేయడమే కాక అభ్యుదయ మార్గాన్ని దర్శింపజేసేవాడే గురువు. అటువంటి గురువు ఏ విద్య నేర్పినా పూజనీయుడే. సనాతన భారతీయ సంప్రదాయంలో గురువుకు విశేషమైన స్థానం ఉంది. అంతటి ఖ్యాతి కలిగిన గురువును పూజించడానికి విశిష్టమైన రోజును మన పెద్దలు నిర్ణయించారు. అదే గురుపౌర్ణమి. మన దేశంతో పాటు నేపాల్, భూటాన్ దేశాల్లోని హిందువులు, జైనులు, బౌద్ధ మతస్థులు కూడా ఈ పండుగను జరుపుకుంటారు. గురుపౌర్ణమి పండుగ రేపే, అంటే జూలై 13న. ఈ పర్వదినాన విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గౌరవభావంతో సత్కరించుకోవడం, కృతజ్ఞతలు తెలపడానికి సిక్కు మతస్థులు కూడా ప్రతి ఏటా గురుపౌర్ణమి ఆచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక గురువు అంటే చీకటిని పోగొట్టేవాడని అర్థం. బౌద్ధ మత ప్రకారం ఉత్తరప్రదేశ్లోని సారనాథ్లో ఈ రోజునే బుద్ధ భగవానుడు తన మొదటి ఉపన్యాసం ఇచ్చినట్టు నమ్ముతారు. అందుకే దీనికి గురుపౌర్ణమి అనే పేరు వచ్చిందనే నానుడి కూడా ఉంది. హిందూ సంప్రదాయ ప్రకారం ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మహాభారతాన్ని రచించిన వేదవ్యాస మహర్షి జన్మదినాన్ని పురస్కరించుకుని చాలా మంది గురుపౌర్ణమి రోజున వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం సత్యవతి బ్రాహ్మణ ఋషి పరాశరులకు జన్మించిన వేదవ్యాసుడు ఏడుగురు అమరుల్లో ఒకరని, ఇప్పటికే గ్రహాలపై సంచరిస్తూ ఉంటాడని నమ్ముతారు. ఏది ఏమైనప్పటికీ గురుపౌర్ణమి రోజున అనేక మంది ఉపవాసం ఉండి తమ గురువులను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దేవాలయాలను కూడా సందర్శించుకుంటారు. కాబట్టి రేపు గురుపౌర్ణమి, తప్పకుండా మీ గురువులను స్మరించుకోండి. అలాగే మీరు గురువులు ఎప్పుడూ కూడా విద్యను నేర్పిస్తారు కాబట్టి గురువులను తలుచుకుంటూ వారు బాగుండాలని కోరుకుంటూ మనం ఇంకా మరి వారిని తలుచుకుంటూ వారి కోసం మనం మంచి మనసుతో మంచి కార్యాలు చేయడానికి మనకు నేర్పిన గురువులను తలుచుకుని ముందుకు వెళ్దాం. Thank you for watching.